ఆ, నాకు తెలిసిన చాలామంది moon salutations ప్రాక్టీస్ చేసి చేసి లైక్ హెల్దీ హ్యాపీ పీరియడ్స్, ఇంకా ఏంటంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది చేయొచ్చు. ఇంకా మూలాధార చక్ర, మెయిన్లీ మూలాధార చక్ర మీద కాన్సన్ట్రేషన్ పడుతుంది. సో ఆ మూలాధార చక్రలో కాన్సన్ట్రేషన్ పడినప్పుడు ఏంటంటే ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, మనకి యూటరస్ ప్రాబ్లమ్స్ కానీ, ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ పోతాయి. At the same time digestion కూడా అవుతుంది. సో ఒక రౌండ్ నేను చేసి చూపిస్తాను. మీరు ఏది ఏది చేసినా కానీ ఏంటంటే బాడీని ఎక్కువ ఫోర్స్ చేసుకోకూడదు. మీరు ఆసనాకి కంప్లీట్ అంటే ఫైనల్ పాస్చర్కి వెళ్ళడానికి మీ బాడీని ఎప్పుడు మీరు ఫోర్స్ అస్సలు చేయొద్దు. మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. బై కన్సిస్టెంట్లీ ప్రాక్టీసింగ్, ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే మీకు ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. ఓకే, సూర్య నమస్కారం కాకుండా చంద్ర నమస్కారం మాట్లాడుకున్నాం కదా. సో చంద్ర నమస్కారం స్టార్ట్ చేయడానికి మీరు సమస్థితి నుంచి స్టార్ట్ చేయాలి. సమస్థితి అంటే ఇది. సమస్థితిలో ఇన్హేల్ ఎక్స్హేల్ చేసి, okay, inhale up, spine straight, spine expand చేయాలి. స్పైన్ స్ట్రైట్, అలా అని పైకి లిఫ్ట్ చేసి ఆర్చ్ చేయకూడదు. Spine straight, inhale up, okay, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. Okay, inhale, exhale. తర్వాత ఇన్హేల్. మీకు ఇక్కడ బిగినర్స్కి ఇట్లా అయినా చేయొచ్చు. మీరు ఇట్లా కూర్చొని ఇలా అయినా కానీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. డైరెక్ట్లీ మీరు ఒకవేళ ట్రాన్సిషన్ చేయలేకపోతే మాలాసనం నుంచి ట్రాన్సిషన్ ఇట్లా మాలాసనాకు వచ్చి మళ్ళీ లెగ్ చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఎట్లయినా చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఇన్హేల్ లెఫ్ట్ సైడ్ అండ్ సమస్థితి. ఒకటి మత్స్యాసన. ఓకే, మత్స్యాసన చేసేటప్పుడు స్ట్రైట్గా పడుకొని మన ఎల్బో సపోర్ట్తో కిందకి వెళ్ళి మన బ్యాక్ ఈ పార్ట్ అనేది మ్యాట్ మీద ఉండకూడదు, ఇట్లా కర్వ్ లాగా రావాలి. వచ్చి మన పైన హెడ్ అనేది కింద మ్యాట్ మీద ఉంటుంది. ఓకే, ఇన్హేల్ చేసి ఎక్సేల్ చేస్తూ వెనక్కి వెళ్ళి కిందకి వెళ్ళాక బ్రెత్ హోల్డ్ చేయకూడదు. ఓకే, బ్రెత్ హోల్డ్ చేయకుండా ఇన్హలేషన్ ఎక్సలేషన్ అనేది నార్మల్గా చేయండి.
ఓకే, అదొకటి. మీరు వెనక్కి వెళ్ళి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు బ్రీత్ చేయడానికి కొంచెం డిఫికల్టీ ఉంటుంది. ఆ డిఫికల్ట్ ఉన్నప్పుడు మనం బ్రెత్ లైక్ ఆబ్వియస్లీ కొంచెం బ్రీత్ చేయడానికి డిఫికల్ట్ ఉంటుంది. అలా అని చెప్పి వెంటనే రాకూడదు. కనీసం ఒక five to six seconds hold చేసుకొని breathe in breathe out, breathe in breathe out. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొంచెం ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ అనేది చాలా మంచిది థ్రోట్కి, థైరాయిడ్ గ్లాండ్కి చాలా థైరాయిడ్ గ్లాండ్ అనేది ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. అదొకటి రోజు ట్రై చేయండి. ఫైవ్ సెకండ్స్ స్టార్ట్ చేయండి, త్రీ సెకండ్స్ స్టార్ట్ చేయొచ్చు, టూ సెకండ్స్ స్టార్ట్ చేయొచ్చు. కానీ ఏంటంటే కనీసం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ రిపీట్ చేసి బ్రేక్ తీసుకొని వెంటనే పైకి లేవద్దు, వెంటనే డైరెక్ట్లీ పైకి లేవద్దు. రైట్ సైడ్ తిరిగి చిన్నగా మీరు రిలాక్స్ అయ్యాకే లేవండి. ఇంకా ఇట్లా స్ట్రైట్గా పెట్టి చేసుకోవచ్చు, ఇట్లా లెగ్స్ ఫోల్డ్ చేసుకుని కూడా చేయొచ్చు. ఓకే, పద్మాసనాలు అయినా కూర్చొని చేయొచ్చు, లేదా అర్ధ పద్మాసనాలు అయినా కూర్చొని చేయొచ్చు. నార్మల్లీ కూర్చొని సేమ్ అదే రకంగా ఓకే, ఫస్ట్ లెగ్స్ రిలీజ్ చేసి బ్యాక్ రెస్ట్ చేసుకొని తర్వాత రైట్ సైడ్కి తిరిగి లేవండి. లేదు అంటే బాడీకి జర్క్ అయిపోతుంది. బాడీ జర్క్ అయిపోయి మీకు హెడ్ పట్టేయడం కానీ లేకపోతే ఊపిరి కొంచెం డిఫికల్టీ వస్తుంది. ఓకే, అదొకటి ట్రై చేయండి. ఇంకా ఇంకొకటి మోకాల మీద నుంచొని ఉస్త్రాసన, క్యామెల్ పోజ్ అంటారు. సో ఇన్హేల్ చేసి సెంటర్లో, ఎగ్జేల్ చేసి వెనక్కి వెళ్ళాలి. ఓకే, ఇన్హేల్ చేసి నించొని ఎగ్జేల్ చేసి ఫస్ట్ బిగినర్స్ ఇక్కడ ఒక్క హ్యాండ్తోనే ట్రై చేయండి. ఓకే, ఒక్క హ్యాండ్తోనే ట్రై చేయండి, టూ హ్యాండ్స్ ట్రై చేయొద్దు. నేను ఫస్ట్ బిగినర్స్కి చేసి చూపిస్తాను, తర్వాత అడ్వాన్స్డ్ కూడా చేసి చూపిస్తాను. ఇట్లా పట్టుకొని ఇన్హేల్ చేసి ఎగ్జేల్, వెంటనే చైల్డ్ పోజ్లో రెస్ట్ చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ లేచి ఇంకొక హ్యాండ్, అదర్ హ్యాండ్ కూడా ట్రై చేయాలి. ఓకే, పట్టుకొని స్లోలీ చిన్నగా ఎగ్జేల్ చేస్తూ వెనక్కి వెళ్ళాలి.
మళ్ళీ వచ్చి చైల్డ్ పోజ్లో రిలాక్స్ అవ్వచ్చు. ఇంకా ఇప్పుడు అడ్వాన్స్డ్ చేసేటప్పుడు టూ లెగ్స్ టూ ఇంకొక చేయి కూడా వెనక్కి తీసుకెళ్ళొచ్చు స్లోలీ, ఫోర్స్ చేసుకోవద్దు. అయిపోయిన తర్వాత చైల్డ్ పోజ్లో రిలాక్స్ అవ్వండి.